హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ జీవితంలో ఏం జరుగుతుంది, వారు తీసుకునే నిర్ణయం పైనే మీ లైఫ్ టర్న్ కాబోతుందా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నానండి. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ జీవితంలో ఏం జరుగుతుందంటే తను సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఎంజాయ్ మోడ్లో అయితే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు మీ ఆలోచన అలాంటివి లేవు. కానీ ఆ థర్డ్ పార్టీ ఈ వ్యక్తిని మాత్రం పూర్తిగా అయితే తనకి ఎమోషన్స్ అయితే ఇవ్వడం లేదు. అంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీకి ఇస్తుంటే థర్డ్ పార్టీ అదర్ పర్సన్స్కి అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది ఫస్ట్ వన్. సెకండ్ వన్ అయితే రివీల్ చేస్తున్నానండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీ దగ్గర ఉంటున్నారు, సెలబ్రేషన్ అనేది చేసుకుంటున్నారు. అలాగే తను ఏం చేస్తూ ఉన్నారంటే మీ జీవితంలో కూడా ఏం జరుగుతుంది అనేది సెర్చ్ చేస్తున్నారు. అంటే తను ఏదో ఒక పాజిటివ్ డెసిషన్ అనేది ఆ వ్యక్తి తీసుకోబోతున్నారు. దానివల్ల మరి మీ లైఫ్ అనేది టర్న్ అవుతుందా లేదా అనేది నెక్స్ట్ కార్డ్ అయితే చూసి చెప్దామండి.
ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే డబ్బుకు కకృతి అనేది పడుతూ ఉన్నారు మీ వ్యక్తి. అంటే మీ దగ్గర మేబీ మీ పర్సను ఆశించింది ఏదో అయితే ఉందండి, దానికి కొంచెం స్వార్థంగా రాబట్టుకోవాలి అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి మీ వ్యక్తి అయితే 100% వస్తారు. అంటే ఇప్పుడు తను పూర్తిగా మీకు మీ పర్సన్కి అయితే సపరేషన్ అనేది అయితే ఇక్కడైతే రాదు. ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అది కూడా స్వార్థ బుద్ధితోటి రావడం అనేది అయితే జరుగుతుందండి. Fifth one ace of pentacle energy వచ్చింది. కంపల్సరీ రీయూనియన్ అయితే జరుగుతుంది. అది కూడా చాలా పీరియడ్ అయితే పట్టదు, త్వరలోనే జరుగుతుంది. ఆ వ్యక్తికి మీకు స్పేస్ అనేది వచ్చి ఒక 3-4 ఇయర్స్ లేదా అంతకంటే ఎక్కువ కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇన్ని రోజుల నుంచి తనని మీరు మిస్ అవుతున్నారు, ఆ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్న ఆ బాధ అనేది తను థర్డ్ పార్టీ దగ్గర పోగొట్టుకుంటున్నారు. కానీ పెయిన్ అనేది ఉంది. అంటే అక్కడ థర్డ్ పార్టీ చేసే ద్రోహం అనేది తనకి తెలిసిందనమాట. తెలవడం వల్లనే తనేంటంటే తన యొక్క లైఫ్ అనేది చేంజ్ చేసుకోవాలనే ఇంటెన్షన్ అయితే ఉంది. కానీ ఎంతైనా మీ లైఫ్లోకి ఎట్ ఏ టైంలో అడుగుపెట్టినా కానీ తను మీకు కొంచెం ద్రోహం అనేది అయితే చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ డబ్బుకైతే ఆశపడుతూ ఉన్నారు. బీ అలర్ట్ అండి. స్ట్రక్డ్ పొజిషన్ 9 8 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళు తనని అంటే తను కొన్ని వేలల డబ్బుకు ఆశపడ్డా, దేనికి ఆశపడ్డా, కొన్ని వేలల మీ దగ్గరికి రావాలనుకున్న జెన్యున్గా ఉన్నా కూడా ఈ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా తనని చెడగొట్టడం అనేది జరుగుతుంది. అది ఫ్యామిలీ, ఫ్రెండ్స్, తన వర్క్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ, వీళ్ళు ఎలా చెప్తే ఈ వ్యక్తి అలాగనమాట. వాళ్ళు ఎలా ఆట ఆడిస్తే ఈ వ్యక్తి అలా ఆడాలన్నమాట. అంటే వాళ్ళ చేతిలో మీ యొక్క పర్సన్ అనేవాళ్ళు కీలు బొమ్మ, రిమోటు అనేది నొక్కితేనే మనకు టీవీ అనేది ఆన్ అయ్యి దానిపైన మనకు స్క్రీన్ రావడం, ప్లే కావడం అనేది జరుగుతుంది కదా, అలా అనమాట మీ వ్యక్తి యొక్క నేచర్ కూడా. అంటే తనకి తన డెసిషన్ అనేది తను ఓన్గా తీసుకోరు. ఇతరుల పైన ఆధారపడడం, ఇతరుల పైన తను వాళ్ళు ఏది చెప్తే అది చేసే మనస్తత్వం ఉన్న పర్సన్ మీ పర్సన్. తనైతే అక్కడ స్ట్రక్ కాబట్టి మీ లైఫ్లోకి రావడానికి తనకు కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. వాళ్ళు ఎలా చెప్తే ఈ వ్యక్తి తన అలా జీవితం అనేది లీడ్ చేయాలి. తను యొక్క జీవితాన్ని తీసుకెళ్ళి ఇతరుల చేతుల్లో పెట్టి మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం అనేది అయితే జరిగింది. అందువల్ల మీకు పెయిన్ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే మీతోటి రీయూనియన్ కావాలనే కోరుకుంటున్నాడు. మీ దగ్గర తనకి ఏదో వాల్యుబుల్ వస్తువు అనేది అయితే అన్ని తనకి సఫిషియెంట్గానే ఉన్నాయి. బట్ తను అయితే మీ నుంచి రిసీవింగ్ చేసుకునే ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఏదో ఒక మాయ అనేది చేసేయాలి, మిమ్మల్ని చేసేసి తన ట్రాప్లోకి తెప్పించుకోవాలి అనే విధంగా. అంటే మిమ్మల్ని ఇప్పుడు మీరు తన ట్రాప్లో పడే విధంగా కూడా లేరు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనంటే కూడా మీరు ఒక స్టేబుల్ కమిట్మెంట్ అనేది అడుగుతున్నారు. అంటే నా లైఫ్లోకి వచ్చిన నాకు ఇంత జీవితాన్ని నాశనం అంటే చిన్న భిన్నం అనేది చేసేసావు, నాకు లైఫ్ అనేది లేకుండా చేసావు అని మీరు కూడా తనని అడగడం అనేది అయితే జరిగింది. దానివల్ల కూడా ఇప్పుడు మీ పర్సను మీకు ఏదో ఒక విధంగా తను మీ ముందుకు వచ్చిన మీరు ఏమనకుండా ఉండాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. బట్ మీరు అలాగైతే లేరండి వ్యూవర్స్. మీకు ఆల్రెడీ తన పైన చాలా కోపము, తను ఇప్పుడు మీ ముందుకు వచ్చినా కూడా మీరు చాలా అగ్రెసివ్నెస్ అనేది చూపెట్టే సిచ్యువేషన్లో మీరున్నారు. ఎందుకంటే తన వల్ల పడి పడి వెక్స్ అయిపోయి కొన్ని ఇయర్స్ సంవత్సరాల తరబడి పెయిన్ అనేది ఇచ్చి ట్రావెల్, ఆ పెయిన్ తోటే మీరు ట్రావెల్ చేసుకుంటూ బాధను అనేది క్యారీ చేసుకుంటూ వెళ్ళారు. ఈ బాధను మర్చిపోవడానికి మీకు కొన్ని ఇయర్స్ అయితే పట్టింది. ఇప్పుడు మీరు ఒక ప్రాక్టికల్ పర్సన్ లాగా మారిపోయారు. ఆ వ్యక్తి ఉన్నా లేకున్నా కూడా మీ జీవితం అనేది మీకు కొనసాగించడం అనేది జరుగుతుంది. మీ యొక్క లైఫ్ తోటి ఆ పర్సన్ అయితే గేమ్స్ ఆడడం అనేది అయితే జరిగింది. కానీ వారు తీసుకునే దానిపైననే మీ యొక్క లైఫ్ అనేది ఆధారపడుతుంది అని ఆ వ్యక్తి అనుకుంటున్నారు. వాస్తవానికి కూడా అది వాస్తవం. కానీ ఇప్పుడు మీరేంటంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి యొక్క డెసిషన్తో కానీ ఆ వ్యక్తి ఇచ్చే ఫైనల్ స్టేట్మెంట్తో కానీ మీకు ఎలాంటి సంబంధం లేదు అనే విధంగా మీ లైఫ్లో మీరైతే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు తన లైఫ్లో డబ్బు మనీ లాస్ అనేది కూడా జరిగింది. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. వచ్చేసి వాళ్ళంటే తన చుట్టూ ఉన్న వాళ్ళంటే థర్డ్ పార్టీస్ ఊరికే ఉండరు కదా, ఏదో ఒక ప్రాఫిట్ అనేది చూసుకుంటేనే లైఫ్లోకి రావడం, అది కమర్షియల్ వేలలో రావడం అయితే జరిగింది. వచ్చేసి లాస్ అనేది చేసి చూపెట్టి వారి దారి వారు చూసుకొని వెళ్ళడం అనేది అయితే జరిగింది. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు ఏంటంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఏంటి, అందరి లైఫ్లో ఒకలాగా ఉన్నాయి, నా లైఫ్ ఒకలాగా ఉంది, నా పర్సన్ చెప్పినప్పుడు నాతోటి చేజ్ చేసి అంత ఫైట్ చేసినప్పుడు నేను విని ఉండంటే బాగుండేది కదా, నేనేమో అప్పుడు నేను ఇగ్నోర్ చేసి నేను చాలా యాటిట్యూడ్ చూపెట్టాను, ఇప్పుడు ఈ పరిస్థితులు ఇవన్నీ రికవరీ అవుతాయా అవయా, ఏంటి ఏ డెసిషన్ తీసుకుంటే ఏం జరుగుతుందో తెలియదు, నా సిచ్యువేషన్ ఏంటి ఇలా అయిపోయింది అని తనను తాను ఇంట్రోస్పెక్షన్ అనేది చేసుకుంటూ ఉన్నారనమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళతో తనకైతే నిత్యం గొడవలు అయితే జరుగుతున్నాయి. తన పేరెంట్స్తో ఉన్నా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఉన్నా కూడా తన ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వాళ్ళ దగ్గర అయితే ఈ వ్యక్తికి అయితే గొడవలు అయితే ఆర్గ్యుమెంట్లు అయితే జరుగుతున్నాయి. అంటే అంత హ్యాపీగా అయితే లేరు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. అందువల్ల కూడా తను ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి ఒక స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇచ్చి ఉండాలి అని అనుకుంటూ ఉన్నారు. అంటే తనకి అక్కడ లాభం అనేది ఉంది కానీ ఎలాంటి నష్టం అనేది లేదు. మళ్ళీ ఎమోషనల్గా కూడా మీతోటి ఉంటేనే తనకి సాటిస్ఫైడ్ అనేది ఉంటుంది, బయట అనేది లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ సదా థర్డ్ పార్టీకి ఇస్తున్నారు, స్టక్డ్ పొజిషన్లో పెడుతున్నారు, ఇక్కడ గొడవలు పెడుతున్నారు, డబ్బు పరమైన లాస్ అనేది చేశారు, అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా లాస్ అనేది అయ్యారు. బట్ మిమ్మల్ని మీకు ఇంక అంతకంటే ఎక్కువ పెయిన్ అనేది ఆ పర్సన్ అయితే ఇవ్వడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు వ్యూవర్స్ మీ పర్సన్ కళ్ళకి మీరైతే ఎలా కనబడుతూ ఉన్నారంటే ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారు. చాలా అందంగా, స్మార్ట్గా, ఒక మదర్లీ నేచర్ తోటి, ఒక జెన్యున్ పర్సన్ లాగా అయితే అట్రాక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే గతంలో మీరు ఇలాగే ఉండేవాళ్ళు అప్పుడు, కానీ ఏంటంటే మిమ్మల్ని మీ యొక్క ఆలోచనలని ప్రతిదాన్ని సప్రెస్ అనేది చేసేసి, తన ఊరికే తనకి కావాల్సినట్టుగా నచ్చినప్పుడు on and off situations create చేసుకుంటూ, మీతోటి గేమ్స్ ఆడుకుంటూ, తను మీ వెనకాల తెర వెనకాల ఇంకొక జీవితంలోకి తొంగి చూసుకుంటూ మీతోటి గేమ్ ఆడడం అనేది జరిగింది. తన గేము పసిగట్టి మీరు ఎప్పుడైతే నిలదీయడం అనేది జరిగిందో అప్పుడు ఆ వ్యక్తికి హార్ట్ బ్రేక్ అయ్యి మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మీరు నిలదీయనంత వరకు మీ యొక్క రిలేషన్ బాగానే ఉంది. ఎప్పుడైతే మీరు నిలదీసి ఏంటి ఇలా చేస్తున్నావు అనేసి ఒక స్టేబుల్ కమిట్మెంట్ అడిగేసరికి సిచ్యువేషన్స్ మొత్తం తారుమారు చేయడం అయితే జరిగింది. ఇక్కడ స్వార్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి. మీ యొక్క పర్సన్ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయి ఉండొచ్చు. పెంటికల్ ఎనర్జీ అయితే చూపిస్తుంది. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు అయితే ఉంటారు. వ్యాండ్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. కప్స్ కూడా రావడం అయితే జరిగింది. కర్కాటక, వృశ్చిక, మీనరాశి అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇందులో నేను చెప్పిన వాటిలలో మీకు ఒక 30 to 40 వరకు మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.